తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘాన్ని సంఘ మాజీ అధ్యక్షులు గడ్డం జ్ఞానేశ్వర్ విచ్ఛిన్నం చేయడానికి పాల్పడుతున్నారని, ఈ విధంగా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండూరు గంగాధర్ ఆదివారం బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద హెచ్చరించారు. ఈ మేరకు గంగాధర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా 2026 వరకు తన పదవీ కాలం ఉందని, 2025 వరకు ఓడి పొందున్నానని, అటువంటి తనను తొలగించే అధికారం ఏ ఒక్కరికి లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి 8 సంఘాలకు ఓడి సదుపాయం కల్పించాలని గుర్తు చేశారు. సంఘ మాజీ అధ్యక్షుడు ప్రతి జిల్లాలో తిరుగుతూ సంఘ నాయకులను మభ్యపెడుతూ సంఘ విచ్ఛిన్నతకు పాల్పడుతున్నారని, తనపై లేనిపోని అక్కసు వెళ్లబోసుకుంటున్నారని తెలిపారు. తనను 33 జిల్లాల్లో 50,000 మంది ఉద్యోగులు ఎన్నికల అధికారి సమక్షంలో ఎన్నుకోవడం జరిగిందని, తెర వెనుక రాజకీయాలు చేసి తొలగించలేరన్నారు. జేఏసీ తలపెట్టిన ఉద్యోగుల సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారని JAC chairman Maram Jagadishwar, secretary general Eluru Srinivasulu తమ సంఘంపై దృష్టి సారించి ఆలోచించాలని కోరారు.
గౌరవనీయులు పెద్దలు మారం జగదీశ్వర్ గారు, గౌరవనీయులు పెద్దలు సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాస్ గారు, వారు ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ఉద్యోగుల గురించి వారు చాలా పోరాటం చేస్తున్నారు. మా యొక్క సంఘం గురించి జేఏసీ చైర్మన్ గారు, జేఏసీ సెక్రటరీ జనరల్ గారు దయతలంచి ఒకసారి ఆలోచించండి. నాకు 31/2026 వరకు కాల పరిమితి ఉంది రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా. అంతేకాకుండా నాకు 31/2025 వరకు ఆన్ డ్యూటీ అంటే ఓడి సదుపాయం కూడా ఇవ్వడం జరిగింది. 8 సంఘాలకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మరి ఓడి ఇవ్వడం జరిగింది. ఓడి ఉన్నా కూడా, అంతేకాకుండా నా కాలపరిమితి ఉన్నా కూడా కావాలని చెప్పేసేసి పదవీ విరమణ పొందినటువంటి మా మాజీ అధ్యక్షులు గారు ప్రతి జిల్లా తిరుగుతూ జిల్లాలో 2 గ్రూపులు సృష్టిస్తూ మరి జిల్లాలను కూడా బాడీలను రద్దు చేయిస్తూ మరి మా అసోసియేషన్ అధ్యక్షులు గారితో మా యొక్క గౌరవ అధ్యక్షులతోటి వాళ్ళు ఒక లెటర్ ప్యాడ్ తయారు చేసుకొని ఒక ప్రొసీడింగ్ ఇచ్చి మరి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయతలంచి రాష్ట్ర మాజీ అధ్యక్షులు గారు గడ్డం జ్ఞానేశ్వర్ గారు దయతలంచి ఈ యొక్క గ్రూప్ రాజకీయాలన్నీ చేయడం అనేది మానుకో. సంఘం అనేది నీది కాదు, నాది కాదు, ఇది రాష్ట్ర సంఘం. దాదాపు 33 జిల్లాల్లో ఉండేటటువంటి ఉద్యోగులు 50,000 ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి ఇది నువ్వు ఇచ్చేది ఏది మన నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకుంటావో ఆ నిర్ణయం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ సంఘాన్ని ఒకటి చేసి నువ్వు మంచి పేరు చేసుకుంటే నీకు మంచిగా ఉంటుంది, సంఘానికి మంచిగా ఉంటుంది. అనవసరంగా ఈ యొక్క మన కోశాధికారి ధనరాజుని మత్తు అంటే మత్తు పనులు సేవించేసేసి నిమిషం చేయిస్తున్నావు. అంతేకాకుండా సిటీ ప్రెసిడెంట్ లక్ష్మణరావును కూడా ఏదో మత్తు పానీలు సేవించి నిమిషం చేయిస్తున్నావు. ఈ జేఏసీ సమావేశంలో ఇట్లా చేస్తే బాగుండదు. ఇక నుంచి నువ్వు అటువంటి పని చేస్తే వాళ్ళ మీద నేను పోలీస్ కేసులు, క్రిమినల్ కేసులు పెట్టక తప్పదు. దయతలంచి నేను ఓడున్న జనరల్ సెక్రటరీ కాబట్టి నువ్వు నన్ను ఏం చేయలేవు. నేను తీసేసిన తీసేసిన తీసే హక్కు నీకు లేదు. నన్ను ఎన్నుకున్నది 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, నాకు ఇచ్చింది రాష్ట్ర టీఎన్జిఓ ఎన్నికల అధికారి అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మన కస్తూరి వెంకటేశ్వర గారు ఎన్నికల అధికారిగా ప్రొసీడింగ్ ఇచ్చారు. ఆ యొక్క ఎన్నిక 2026 31 డిసెంబర్ వరకు ఉన్నది కాబట్టి అంతవరకు నన్ను ఏం చేయలేరు. కాబట్టి దయతలంచి ఈ గ్రూప్ రాజకీయాలు మానుకుంటే మీకు మంచిది, మాకు మంచిది, సంఘం ఒకటే అని చెప్పి తెలియజేస్తున్నాను.